మన ముందున్న వాళ్ళందరూ కూడా ఏమండి చాలా మంచి గాలిని అనుభవించారు, స్వచ్ఛమైన నీటిని అనుభవించారు. ఏమండి, ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం అనుకుందాం. ఈ ఈ ఇండస్ట్రియలైజేషన్ అంటే ఈ పెద్ద పెద్ద కర్మాగారాలు, ఏమండి మెషినరీ, ఈ ఈ హరిత విప్లవం వేరు. ఆ తర్వాత వచ్చిన ఈ విప్లవాలలో మార్పు మార్పు వల్ల ఎన్నో కర్మాగారాలు తయారయ్యాయి. ఈ కర్మాగారాల వల్ల ఏమైపోయింది? ప్రకృతి అంతా పొల్యూషన్. దానివల్ల ఎన్నో సమస్యలు, ప్రతి ఆర్గాన్, ప్రతి అవయవానికి ఏదో ఒక రకమైన జబ్బు సోకుతుంది. ఏమండి, మరి జబ్బులన్నిటికీ కారణం ఏంటి? పూర్వీకులు చేసిన తప్పులు కదా. మన పూర్వీకులు చేసిన తప్పులేంటి? మన పూర్వంలో ఉన్న పాత వాళ్ళు బాగునే ఉన్నారు వాళ్ళు, కానీ తర్వాత తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, ఉదాహరణకి ప్లాస్టిక్ సంచి కావాలండి దేనికైనా. ఏమండి, నిజంగా ప్లాస్టిక్ వచ్చిన తర్వాత మొత్తం అందరివి పడిపోయండి వ్యాపారాలు, విపరీతంగా సొమ్ము చేసుకున్నారండి. నిజానికి ఆ పాలిథీన్, ఆ ప్లాస్టిక్ అనే ఆ పదార్థం అది రకరకాల రసాయనాల ద్వారా తయారు చేయబడింది. అది భూమిలో వదిలేస్తే అది కలవడానికి, డిజాల్వ్ అవడానికి లక్షల కోట్ల సంవత్సరాలండి కలవదది. దానివల్ల కెమికల్స్ వల్ల ఏంటి ప్రమాదాలు, మీకు ప్రమాదం. చాలాసార్లు మీకు చెప్పాను కదా, మీరు దయచేసి ప్లాస్టిక్ కప్పులో తాకండి బయటికి వెళితే. ఎందుకంటే అందరిలా మీరు కూడా ఎక్కడో రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు, లేదంటే ఏదైనా హోటల్కి వెళ్ళినప్పుడు, రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు, ఏమండి వాళ్ళు తీసుకొచ్చేదో ఈజీగా ఉంటుందని చెప్పి, ఏమండి చక్కగా అందంగా ఉంటుందని స్టార్ బక్స్ అంటారు కదా, అది అయితే ఇంచుమించు కాఫీ ఐదు వందల రూపాయలండి. స్టార్ బక్స్ అని ఈ మధ్యన విశాఖపట్నంలో కూడా పెట్టారు, ప్రపంచంలోనే చాలా ఖరీదైన కాఫీ. ఏమండి దానికి ఇస్తాడు, ఏంటి ఇస్తాడు? ప్లాస్టిక్గా పేపర్తో ఉన్నట్టు ఉంటుంది, కానీ దాని లోపల ఏముంటుందో తెలుసా అంటే ఒక పల్చటి ప్లాస్టిక్ పొర. ఎందుకు వేస్తారో తెలుసా అండి? మీరు వేసేది కాగితం మీద నీరు వేసారనుకోండి, ఏమవుతుంది? కాగితం తడిచిపోయి నానిపోద్ది. కానీ కదా నానకుండా ఉండాలని, బయట గట్టిగా ఉండాలని ఏం చేస్తారంటే దాంట్లో లోపల ఒక పొర వేస్తారు. ఆ పొరే ప్లాస్టిక్ పొర. పోనీ ఉంటే ఉన్నామండి, మాకేంటి ఇబ్బంది అనుకున్నారా? వేడి పదార్థాలు అందులో వేయటం వలన ఆ ప్లాస్టిక్ పొర వేడి నీటితో మిశ్రమంగా కలిసిపోతుంది. అది మీరేం చేస్తారు? తాగేస్తారు. అబ్బా భలే ఉందండి కాఫీ, ఐదు వందల రూపాయలండి స్టార్ బక్స్లో కాఫీ. ఏదో ఖరీదు అనుకుని గొప్పగా తాగుతున్నారా? చూడ్డానికి అట్ట బాగా కనబడుతుంది, పేపర్ గ్లాస్ అండి అనుకున్నారు. కాదు, పేపర్ గ్లాస్ కాదు అది. పేపర్ గ్లాసు లోపల మరలా ఏముంది? అది ప్లాస్టిక్ ఉంది. దానివల్ల అది మీ శరీరంలోనికి ప్రవేశిస్తే ఇంకా చాలా రకాలైన క్యాన్సర్లు అండి.
చాలా భయంకరమైన రోగాలు మిమ్మల్ని చుట్టుముడతాయి. చివరికి ప్రాణాంతకం అవి, అవి ప్రాణాంతక ప్రాణాలు తీస్తాయి. అది ఏ రకమైన క్యాన్సర్ కావచ్చు, ఎందుకంటే అన్ని జబ్బు అన్ని అవయవాలకి జబ్బులు వచ్చేసి అన్ని అన్ని అవయవాలకి సంబంధించిన క్యాన్సర్. ఏమండి, లివర్ ఉంటే లివర్ క్యాన్సర్, లంగ్ ఉంటే లంగ్ క్యాన్సర్, ఏమండి పేగులు ఉంటే పేగులు క్యాన్సర్, ఏమండి శరీరంలో ప్రతి అవయవానికి క్యాన్సర్. క్యాన్సర్ ఒకప్పుడు క్యాన్సర్ అంటే ఎప్పుడో ఎక్కడో ఉండేదండి ఒక వందేళ్ల క్రితం. ఇప్పుడేంటండి, చిన్నోళ్ళకి క్యాన్సర్లే, పెద్దోళ్ళకి క్యాన్సర్లే. క్యాన్సర్ ద్వారా మరణించే వాళ్ళ సంఖ్య లక్షల కొలది ఉందండి. ఒక సంవత్సరానికి లక్షలు లక్షలు చచ్చిపోతున్నారు. ఇదంతా ఏంటంటే లైఫ్ స్టైల్. అవును, చాలా మంది పాపం బయటికి వెళ్ళి టీ పట్టరారా అంటే ప్లాస్టిక్ కవర్లో టీ వేసుకుని తీసుకొస్తుంటారు. చాలా ప్రమాదం అవి. అలాంటి తప్పుడు పనులు దయచేసి మీరు మాత్రం చేయకండి. అవసరమైతే మీరు స్టీల్ గ్లాస్ పట్టుకుని వెళ్ళండి, చెంబు పట్టుకుని వెళ్ళండి. బాబు నువ్వు ఆ వంపి టీ ఏదో ఈ చెంబులో పోయి చల్లారిపోద్దట్టు వచ్చేసరికి అంటారా, మళ్ళీ నువ్వు వేడి చేసుకో పర్లేదు. కానీ అటువంటి వాటిని తినడం వల్ల ఇంకా ఎక్కువగా విరివిగా అందరి దగ్గరికి వెళ్ళిపోయాడు తెలుసండి ప్లాస్టిక్ ప్లేట్లు. చూడ్డానికి మాత్రం అరిటాకు వేసినట్టు ఉంటుందండి మనకి, రౌండ్గా ఉన్నాయా ప్లాస్టిక్, కిందన పేపరే, పైన ఏంటది మా కవర్గా మెరుస్తుంటుంది చూడండి, షైనీగా పాలిష్గా ఉంటుంటుంది. ఏంటది? ప్లాస్టిక్. దాంట్లో సాంబార్ పోస్తారు, వేడి వేడి అన్నం పోతారు, పొగలు వచ్చేవన్నీ పోసి వేడి వేడి కూరలు తింటారు కదా అందులోని. మరి అదేమవుతుంది? మీ ఆహారంతో పాటు కలిసిపోయి మీ శరీరంలోకి వెళ్ళిపోతుంది. దానివల్ల ఏంటి ప్రమాదం? రోగాలు, ప్రమాదం, ప్రాణాంతకం. మరి ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? నిషేధించాలా వద్దా? ఇప్పుడు ప్లాస్టిక్ నిషేధిస్తుంది, ప్లాస్టిక్ వాడకూడదు, ప్లాస్టిక్ వాడకూడదు. చాలా దేశాలు నిషేధించాయండి ప్లాస్టిక్ అనేది వాడకూడదు. ఇప్పటికీ అమెరికాలో ప్లాస్టిక్ వాడితే చాలా పెద్ద జైలు శిక్ష వేస్తారు వాళ్ళకి. ఏదైనా పేపర్ వాడండి, ఏమండి చెట్ల నుంచి వచ్చేది ప్లాస్టిక్ అంటారు, అది మిశ్రమాలతో తయారు చేసింది, రకరకాల రసాయనాలతో తయారు చేసింది. అది బాడీలో ఎముడ్చి ఇముడ్చుకో, మనలోని శరీరంలోని లోన ఏవైతే అవయవాలు ఉన్నాయో వాటిలో డిజాల్వ్ అవ్వక అది క్యాన్సర్ పుండుగా అది బయటపడుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు దయచేసి ఇలాంటి చేయకండి. ఇదంతా నేను ఎందుకు చెప్పానంటే పూర్వీకులు సునాయాసంగా సులభతరంగా ఉంటాయని. ఏమంటే అందరికీ నా చిన్నప్పుడు అండి అందరికీ స్టీల్ గ్లాసులు ఉండేవండి, నాకు తెలుసు బాగా. పెళ్ళిళ్ళైనా ఏమైనా గ్లాసులు ప్లేట్లు, స్టీల్ గ్లాసు స్టీల్ ప్లేట్లు వచ్చేవండి. కుర్చీలు బల్లలు ఎలాగైతే వచ్చేవో షామియానా సప్లయర్స్ దగ్గర నుంచి స్టీల్ గ్లాసులు స్టీల్ ప్లేట్లు వచ్చేవి. ఇప్పుడు ఏంటండి స్టీలే లేదు. ఆ ఇదంతా ఎవడు కడుక్కుంటాడండి? కడుక్కోవడం పెద్ద పని, దానికి మనుషులు పెట్టాలి. ఏమండి కానీ తిన్నోడు ఏమైపోతాడు, తినని చిన్నపిల్లలు ఏమైపోతారు, రోగాల బారిన పడుతున్నారు. ఏదో డబ్బులు ఖర్చు అయిపోతాయి, ఖర్చు అవ్వకూడదు, అంత సులభంగా రూపాయితో అంతా అయిపోవాలి అనుకున్నట్లుగా అనుకుంటుంటే ఏమండి ఈ గ్లాసులు కడుక్కోవడం ప్లేట్లు కడుక్కోవడం పెద్ద ఇబ్బంది అండి అంటే అసలు మనం వద్దండి, వాడకూడదు అవన్నీ. కనుక దయచేసి మీరు కూడా ఎప్పుడు అలాంటివి బయట ఎక్కడున్నా సరే ఎవరైనా పోషించారనుకోండి, నిర్మామాటగా చెప్పండి, ఏమండి మీ టీకి ఒక దండం అండి, నేను మాత్రం తాగనండి. ఏ పెద్ద హోటల్కి వెళ్ళినా నాకు ప్లాస్టిక్తో పెట్టారనుకోండి, నువ్వు పింగాణి కప్పులో పట్టురా తీసిపో అంటాను నేను. ఎందుకంటే తాగకూడదు అలాంటివన్నీ, నీ ప్రమాదం. మొహమాట పడితే ప్రాణం మీదకి వస్తుంది.